Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ముడిపడని వీడని బంధం పార్ట్ 74. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఎందుకైనా మంచిదని సురేంద్ర సైలెంట్గా పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. ఈలోపు నారాయణ వచ్చి, నమ్మావు కదా మమ్మల్ని కాదని ఎవరో మంగమ్మ అని ఆమె బాబుని ఎత్తుకెళ్ళినట్టుంది, ఇంకేంటి అంటాడు. ఆయన మాటలకు కావ్య పట్టించుకోకుండా మళ్ళీ మళ్ళీ వెతుకుతూ ఉంటుంది. శ్యామల, కస్తూరి, వసుధ, అనుష, శారదాలు ఇంకా పనివాళ్ళు చాలాసేపు వెతుకుతారు. ఎక్కడ బాబు జాడ కనిపించదు. బయట రోడ్లపై వెళ్ళాడేమో అని అన్ని షాపులల్లో అవన్నీ తిరుగుతూ పిచ్చి వాళ్ళలా ఇంటి చుట్టూ వెతుకుతారు, ఇరుగు పొరుగు కనుక్కుంటారు. కానీ ఎక్కడ బయటికి వెళ్ళినట్టు దాఖలాలు లేవు. క్రాంతి, అరవింద్, కుందన్, శరత్లు కార్లు తీసుకొని బయలుదేరారు. మంగమ్మ కూడా లేదు కదా అనుకుంటూ కావ్య ఏడుస్తూ కూర్చుంది. కళ్యాణ్, సురేంద్ర, చలపతి లోపలికి వస్తారు. వాళ్ళు రాగానే నా బాబు ఎక్కడా, నాకు బాబు కావాలి అని అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది కావ్య. తన మెడలోని నగలన్నీ తీసి పడేసి నాకు బాబు కావాలి అని అరుస్తుంది కావ్య పిచ్చిదానిలాగా. అను, సుప్రియ తనని ఏడవద్దు అని చెప్తూ పట్టుకుంటారు. కావ్య, ఏడవకమ్మా, వాడు ఎక్కడికి వెళ్ళడు, వాడికి ఏమీ కాదు, వచ్చేస్తాడు, వెతుకుతున్నాం కదా, నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు అంటాడు చలపతి. లేదు మామయ్య, ఏదో జరిగింది, నా బాబుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, నాకు నా బాబు కావాలి, మీరు ఏదైనా చేయండి, నాకు నా బాబుని తెచ్చి ఇవ్వండి, వాడు లేకపోతే నేను బతకలేను అంటూ ఏడుస్తుంది. అప్పుడే లోపలికి వచ్చిన సురేంద్ర, పిచ్చిదానిలాగా మాట్లాడకు, మేము వెతుకుతూనే ఉన్నాం కదా, బాబు లేకపోతే నువ్వు ఎందుకు చచ్చిపోతావు? అన్ని కష్టాలు వచ్చినప్పుడు చచ్చిపోని నువ్వు బాబు కనిపించకపోతే చచ్చిపోతావా? ఈ ఇల్లు ఒకప్పుడు నిన్ను కాదు అనుకుంది, కానీ ఆ టైంలో కూడా ఎవరూ లేకుండా బతికి నువ్వేంటో ఈ లోకానికి మాకు చూపించావు. నిన్ను కాదన్న మేమే బతిమాలి మరీ నిన్ను కావాలని మరీ ఇంటికి తెచ్చుకున్నాం. అలాంటి నువ్వు చచ్చిపోతానని పిరికిదానిలా మాట్లాడి మా ధైర్యాన్ని కూడా చంపేయడం బాగాలేదు కావ్య, ధైర్యంగా ఉండు, బాబుని ఎలాగైనా తెచ్చుకుందాం, ముందు మంగమ్మ ఎక్కడికి వెళ్ళిందో అది కనుక్కోవాలి.
ఇప్పుడు మనం బ్రతికించాల్సింది ఒకటి కాదు, ఇద్దరిని అన్నాడు సురేంద్ర. ఇంకేముంది బావా, ఇంట్లో అంతా గుట్టు తెలిసిపోయింది. బంగారం సొమ్ము అన్నీ చూసింది బావగారు. తనే బాబుని ఎత్తుకుపోయి ఉంటుంది. 2 రోజుల్లో ఫోన్ వస్తుంది. లేదంటే బాబు మెడలోని చైను బంగారం అంతా కాజేసి వదిలేస్తుందో లేక ఇంకేదైనా అనగానే అడ్డమైన వాగుడు వాగకుండా మీరు నోరు మూసుకోండి అంటూ అరుస్తుంది కావ్య. అందరూ అవునన్నట్టుగా నారాయణ వంక చూస్తారు. ఏమనుకుంటున్నారు మీరు? నాకు నా కన్న తల్లి ఇక్కడే ఉంది. కానీ నా తల్లి కంటే ఎక్కువ చేసింది మంగమ్మ. ఏ రిలేషన్ లేకపోయినా నా బిడ్డను నా తర్వాత అంతే ప్రేమ చూపిస్తుంది. ఆమె పైన నిందలు వేయకండి. నాకు తెలిసి నా బిడ్డతో పాటు ఆమె కూడా ప్రమాదంలోనే ఉంది. ఆమెను కాపాడుకోవడం కూడా మా బాధ్యతే అంటుంది కావ్య. అవును, ఇంట్లో వాళ్ళకంటే నీకు మందే నచ్చుతారు, మొదటి నుంచి అలవాటే కదా అన్నాడు నారాయణ. ఇంకొక్క మాట మాట్లాడావంటే మీకు మర్యాదగా ఉండదు. ఏ రోజు కావ్యని మీ ఇంటి మనిషిగా చూడలేదు, కూతురి స్థానం ఇవ్వలేదు. అలాంటి మీరు మాకు నీతులు చెప్పకండి అంటుంది వసుధ నారాయణ్ణి. అయినా మేమిప్పుడు మా బాబు కనిపించక మేము కష్టంలో ఉన్నాము, అనవసరంగా మా నోర్లు తెరిపించకండి అంటుంది కస్తూరి. సన్నాసి సన్నాసి రాసుకుంటే రాలింది బూడిదని అందరూ వీడికి వీడిలాగే కనిపిస్తారు అంటుంది శాంతమ్మ. అంతలో పోలీసులు వచ్చి సెర్చ్ మొదలు పెడతారు. మరోవైపు ఆఫీసర్ అందరినీ ప్రశ్నిస్తున్నాడు. కావ్య ఏడుస్తూ తన రూమ్లో కూర్చుంది. తనతో పాటు సుప్రియ, అను ఉన్నారు. సెర్చ్ టీం మొత్తం అంగుళం అంగుళం చెక్ చేస్తుంది. మరొక వైపు బాబు మంగమ్మ పిక్స్ అన్ని పోలీస్ స్టేషన్లకు సెండ్ చేస్తున్నారు. నా బిడ్డ ఎటుపోయిందో, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఈ విషయం తెలియగానే ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడతారు. వెంటనే డాక్టర్ని పిలిపిస్తారు. ఒకవైపు బాబుని సెర్చ్ చేస్తూనే కళ్యాణ్ కావ్యని చూసుకుంటూ ఉంటాడు. డాక్టర్ చెక్ చేసి మెంటల్ టెన్షన్ ఎక్కువ తీసుకోవడం వల్ల స్పృహ తప్పింది అని, తను చాలా నీరసంగా ఉంది, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ రాత్రంతా అదో రకంగా గడిచిపోయింది వాళ్ళకి. బాబుని వెతుకుతూ రోడ్లపైన కూడా తిరుగుతారు అందరూ. తేజ్, రే తేజ్, ఎక్కడ ఉన్నావురా, మర్యాదగా బయటికి రా అని గట్టిగా వినిపించింది హాల్లోంచి ఎవరిదో గొంతు. గట్టిగా అరుస్తున్నారు. మాలినీదేవి పూజ గదిలో ఇంత పొద్దున్నే ఎవరొచ్చారు, మర్యాద లేకుండా తేజ్ బాబుని అలా పిలుస్తున్నారు అనుకుంటూ హారతి పళ్ళంతో అలాగే బయటికి వచ్చి చూసి షాక్ అవుతుంది. చాలా కోపంగా నిలబడి ఉంది కావ్య. నందన, నువ్వేంటమ్మా ఇంత పొద్దున్నే, అది కూడా అంత కోపంగా అని అడుగుతుంది మాలినీదేవి.
అది నీ మనవడిని అడగండి, ఎక్కడ వాడు, వాడిని పిలవండి అంటూ ముందుకు వచ్చింది కావ్య. అప్పటికే అరుపులు విన్న పూనం పైనుంచి కిందికి వచ్చి, ఎవరు మీరు, ఎందుకు మా బావని అలా తిడుతున్నారు అని అడుగుతుంది. మీరు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి నేను రాలేదు, ఆ తేజ్ గారిని రమ్మను, వాడే సమాధానం ఇవ్వాలి నాకు అంటుంది కోపంగా కావ్య. ముందు మీ మనవడిని పిలవమను చెప్తున్నాను కదా, ఎక్కడ వాడు? తేజ్, రే తేజ్ బయటికి రారా అంటూ మాలినీదేవి ఫేస్ టు ఫేస్ అరుస్తుంది కావ్య. ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు అనగానే పూనం చేయి పట్టుకొని ఆపి, మర్యాదగా మాట్లాడు, తను ఎవరో తెలుసా అని అడిగింది మాలినీదేవి. తెలీదు అమ్మమ్మ గారు, కానీ మర్యాద లేకుండా మాట్లాడుతుంది అని పూనం అనగానే, ఇష్ సైలెంట్గా ఉండు పూనం, తను తేజ్ని తిడుతుంది అంటే దానికి కారణం ఉంటుంది, నువ్వు వెళ్ళి జిమ్లో ఉన్న బాబుని పిలుచుకొని రా అంటూ, అమ్మా నందన ఏం జరిగింది, మళ్ళీ ఏదైనా తప్పు చేశాడా, మనం మెల్లిగా మాట్లాడుకుందాం, నువ్వు కూర్చో అనగానే వెనక్కి తిరిగి, ఏంటి ఈమె నందనానా, ఇలా ఉందేంటి తన అవతారం అంటూ చూస్తుంది. బాగా ఏడ్చినట్టుంది, కళ్ళు మొత్తం ఉబ్బిపోయి జుట్టంతా రేగిపోయి ముఖం ఎర్రగా మారిపోయింది. వెంటనే జిమ్ ఏరియాకి పరిగెత్తింది పూనం. విషయం తెలుసుకున్న తేజ్ అలాగే పరిగెత్తుకుంటూ వచ్చాడు. హాయ్ నందన, ఏంటి ఈ ప్రజెంట్ సర్ప్రైజ్ అనగానే ఒకే ఒక చెంపదెబ్బ కొట్టింది. అంతే షాక్ అయిపోయాడు తేజ్. అప్పుడే హాల్లోకి అడుగుపెట్టిన కళ్యాణ్, సురేంద్ర, శరత్ కూడా. మాలినీదేవి ఏమైంది తల్లి, ఎందుకు కొట్టావు అని అడిగింది చాలా నార్మల్గా. నా బిడ్డని ఎక్కడో దాచేశాడు, నిజం చెప్తున్నా, నీ వల్ల నా బిడ్డకి ఏదైనా జరగాలి, చంపేస్తా నిన్ను, ఎక్కడరా నా బిడ్డ అని కాలర్ పట్టుకొని అడిగింది తేజ్ది కావ్య. తేజ్ షాక్ అయిపోయాడు, అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ అయోమయంగా. ఏం మాట్లాడుతున్నావు నందన, నీ బిడ్డని వాడేం చేస్తాడు? ఏం తేజ్ ఏమైనా చేశావా? తనేం మాట్లాడుతుంది, నిజమేనా అది అడుగుతుంది మాలినీదేవి. నాకేం తెలియదు నాని. నందన ఏమైంది నీ బిడ్డకు? నాకు నిజంగా ఏ విషయం తెలీదు అనగానే మరొక చెంపదెబ్బ కొట్టింది తేజ్ని. అప్పుడే కళ్యాణ్ కావ్యని ఆపి, కామ్ డౌన్, ఏంటి ఆవేశం అంటూ పట్టుకొని నిలబడ్డాడు. తేజ్, నీకు కావ్య అంటే ఇష్టమని తెలుసు, కానీ ఏదైనా ఉంటే నాతో మాట్లాడు, కానీ నా బిడ్డ మీద పగ తీయకు అంటాడు కళ్యాణ్. అయ్యో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు నానమ్మ, నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నేను బాబుని, నాకు బాబు, అసలు బాబుకి ఏమైంది తడబడుతూ అడుగుతాడు తేజ్. అబద్ధం చెప్పకు, ఆల్రెడీ నువ్వు కాల్స్ చేసి చాలా విసిగించావు, అది చాలదని మా ఆయనతో డీల్ కుదిరించుకున్నావు, అన్నిటికీ ఓపిక పట్టాను, కానీ నా బిడ్డ జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను రుద్రకాళిలాగా మారి అంటుంది కావ్య. నీ వల్ల ఒకసారి ఒక బిడ్డను కోల్పోయాను. ఈసారి నా బిడ్డ జోలికి రాకు. నేను బతికిందే వాడిని చూసుకుంటూ. మరొకసారి కడుపు కోత నేను అనుభవించలేను అంటూ మోకాళ్ళపై కూర్చొని ఏడుస్తుంది కావ్య. వెంటనే మాలినీదేవి దగ్గరికి తీసుకొని, నా తల్లి నీకు రాకూడని కష్టమే వచ్చింది ఒప్పుకుంటాను. కానీ నా మాట నమ్ము తల్లి. ఇలా నిన్ను నువ్వు చిన్నబుచ్చుకోకు. అసలు ఏమైంది బాబుకి అంటూ కళ్యాణ్ని అడుగుతుంది. విషయం మొత్తం చెప్తాడు కళ్యాణ్. నిజంగా నాకేమీ తెలియదు. ఎవరు చేసి ఉంటారు? మీకేమైనా అనుమానం ఉందా ఎవరి మీదైనా? మనం ఈ విషయంలో చాలా త్వరగా రియాక్ట్ అవ్వాలి అంటాడు తేజ్. అన్నీ సెర్చ్ చేస్తున్నాం, కంప్లైంట్ కూడా ఇచ్చాం. కానీ ఎక్కడ ఏ క్లూ దొరకలేదు. పైగా బాబుతో పాటు మంగమ్మ అనే వ్యక్తి కూడా మాయమైంది అన్నాడు శరత్. అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు నాకేమీ అర్థం కావట్లేదు. నిన్న నైట్ నుంచి అమ్మాయి ఏడ్చి ఏడ్చి కళ్ళు తిరిగి పడిపోయింది. మార్నింగ్ చూస్తే తన రూమ్లో లేదు. ఎంత టెన్షన్ అయ్యామో తెలుసా? అటు బాబు లేక ఇటు మార్నింగ్ కావ్య కనిపించక. చూస్తే కారు కూడా లేదు. డ్రైవర్ని అడిగితే ఇక్కడికి తీసుకురమ్మందని చెప్పాడు. దాంతో ఇక్కడికి వచ్చాం అన్నాడు సురేంద్ర. ఏం కాదు, మనమందరం కలిసి వెతుకుదాం. బాబుకి ఏం కాలేదు, ధైర్యంగా ఉండు. నిజంగా నీ బిడ్డను నేను ఏమీ చేయలేదు, నన్ను నమ్మండి. మీ విషయంలో అప్పుడు నా వల్ల జరిగిన తప్పుకే ప్రాయశ్చిత్తం చేసుకోవాలని అనుకున్నాను. అందుకే నీకు కాల్ చేసి విసిగించాను క్షమాపణ కోరడానికి, అంతే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు అంటాడు తేజ్. అయినా నమ్మకుండా కోపంగా చూస్తుంది కావ్య తేజ్ని. నువ్వు నమ్మవు నన్ను, నాకు తెలుసు, బాబు దొరికాక చెప్తా నీ పని అంటూ, ఇక్కడ మన పరాయ భేదం లేదు కళ్యాణ్, అందరి మీద కంప్లైంట్ ఇవ్వండి, నా పైన కూడా. కానీ ఎట్టి పరిస్థితుల్లో బాబుని మాత్రం మనం దొరకబుచ్చుకోవాలి అన్నాడు తేజ్ కావ్య వంక చూస్తూ. నా అదృష్టం బాలేదు. 17 నెలలప్పుడు నా విని నాకు దూరం అయ్యాడు. అప్పుడు వీడు కడుపులోకి వచ్చాడు. ఇప్పుడు వీడికి 17 నెలలే, మళ్ళీ నాకు అంటూ కడుపుపై చేయి పెట్టుకుంది కావ్య. అప్పుడు అందరికీ అర్థమవుతుంది తను మళ్ళీ ప్రెగ్నెంట్ అని. ఇక నేను తట్టుకోలేనమ్మా ఈ బాధలు. నా బిడ్డకు ఏదైనా జరిగితే ఇక నేను చచ్చిపోతాను. నాకు తట్టుకునే శక్తి లేదు అంటూ మాలినీదేవిని పట్టుకొని ఏడుస్తూనే ఉంటుంది కావ్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.